ప్రత్యంగిరాం ఆశ్రితకల్పవల్లీం అనంత కళ్యాణ గుణాభిరామాం సురాసురేశాశ్చితపాదపద్మాం సచ్చిత్పరానందమయీం నమామి. సింహీం సింహముఖీం సఖీం భగవతః ప్రోత్ఫుల్లవత్రోజ్వలాం శూలస్థూలకపాలపాశడమరు వ్యాఘ్రాగ్రహస్తాంబుజాం దముష్ట్రాకోటి విశంకటాశ్చ కుహరా మారక్త నేత్రత్రయీం బాలేందు ద్యుతిమౌళికాం భగవతీం ప్రత్యంగిరాం భావయే. సహస్రవదనాం దేవీం శతబాహుం త్రిలోచనాం రక్తమాల్యాంబరధరాం సర్వాభరణభూషితాం శక్తిం ప్రత్యంగిరాం ధ్యాయేత్ సర్వకామార్థసిద్ధయే. నమ ప్రత్యంగిరాం దేవీం ప్రతికూల నివారిణీం మంత్రసిద్ధించతాం దేవీం చింతయామి హృదంబజే. ప్రత్యంగిరాం శాపహరాం భూతప్రేత వినాశినీం చింతయే దుగ్రకృత్యాం తాం పరమైశ్వర్యదాయినీం. ఈ అమ్మవారిని సేవించినట్లయితే, ఈ అమ్మవారిని ఆరాధించినట్లయితే మనకి తరగని ఐశ్వర్యం ఇస్తుందయ్యా అని శాస్త్రవాక్యం అన్నమాట. ఇప్పుడు ఆషాఢ మాసంలో వానలు ఉధృతంగా పడి ప్రజలకందరికీ కూడా అనేకమైనటువంటి విష జ్వర వ్యాధులు వస్తాయి కనుక వాటి నివారణ కోసం మన అమ్మవారికి మనం వివిధ రకాలైనటువంటి కూరగాయలు అలంకరణ చేసి ఆ అలంకరణ చేసినటువంటి కూరగాయల్ని మనం ప్రసాదంగా తీసుకొని వండుకొని తినటం వల్ల అమ్మవారికి అనుగ్రహం ఉండి యావన్ మంది భక్తులు కూడా సుఖశాంతులతో ప్రశాంతంగా ఉంటారనే ఉద్దేశంతో మనం ఈ ప్రత్యంగిరా దేవాలయంలో అమ్మవారికి ఈ రోజున శాకాంబరి అలంకరణ చేసి వివిధ రకాలైనటువంటి కూరగాయలతో అలంకరణ చేసి మన అమ్మవారిని సేవించామన్నమాట. యావన్ మంది భక్తులు కూడా రేపు సోమవారం నాడు సాయంత్రం పూట అమ్మవారికి ఇవన్నీ ప్రసాదంగా కూడా అందరి భక్తులకి పంచుతారు. యావన్ మంది తీసుకొని అమ్మవారికి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా మా ప్రార్థన.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. నా పేరు మునిపల్లె శ్రీనివాస్, కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠం తెలంగాణ సెక్రటరీ. కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దివ్యాశీస్సులతో, ఉత్తర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఆశీస్సులతో ఆషాఢమాసం సందర్భంగా తెలంగాణలో హైదరాబాద్ కొత్తపేట శ్రీ రామకృష్ణాపురంలో కొలువై ఉన్నటువంటి ఆదిపరాశక్తి శ్రీ ప్రత్యంగిర పరమేశ్వరి దేవాలయంలో అమ్మవార్లకు, ఇతర దేవతలకు దేవాలయం అంతా కూడా దాదాపు నాలుగు వేల కిలోల కూరగాయలతో ఇవాళ శాకంబరి అలంకరణ సేవ జరుగుతున్నది. ఇవాళ ఉదయం నుంచి భక్తజన సందోహం విశేషంగా ఎక్కడెక్కడి నుంచో విచ్చేశారు. ఇవాళ మాకు తెలిసి ఇప్పటి వరకు ఒక ఎనిమిది నుంచి తొమ్మిది వేల మంది భక్తులు దర్శించుకున్నారు. చాలా శక్తి దేవత, మహిమాన్విత దేవత, మహిమాన్విత క్షేత్రం. ఎప్పుడు చెప్పుకుంటాం, భారతదేశంలో వారాహి ప్రత్యంగిర హోమాలకి ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ప్రతినిత్యం ఇక్కడ హోమాలు జరుగుతాయండి. కుర్తాలం పీఠాధీశ్వరులు జగద్గురువులు శ్రీ స్వామివారు సుమారు ఇరవై సంవత్సరాల క్రితం ఈ యొక్క మందిరం నిర్మించి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు దేశం నలుమూలల నుంచి ప్రతినిత్యం భక్తులు ఇక్కడికి విచ్చేస్తున్నారు, అమ్మవారు దర్శించుకుంటున్నారు. అవకాశం నాడు హోమాలు చేసుకుని అమ్మవారి మహిమ వలన అందరూ సత్ఫలితాలను తీసుకొని వెళ్తున్నారు. స్వామివారి ఆశీస్సులతో అమ్మవారి సేవలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయండి. ఈ మధ్యనే వారాహి నవరాత్రులు ముగిశాయి. మాకు తెలిసి ప్రతినిత్యం యాభై వేల పైచిలుకు భక్తులు దర్శించుకున్నారు. చివరి రోజు దాదాపుగా లక్ష మంది భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో వచ్చే నెల శ్రావణ మాసంలో అమ్మవారికి లక్ష గాజుల పూజ సేవ జరుగుతుంది. అదేవిధంగా దసరా నవరాత్రులు, అదేవిధంగా మాఘమాసంలో ఈ యొక్క దేవాలయ వార్షిక బ్రహ్మోత్సవాలు ఇవన్నీ కూడా సేవలు జరుగుతాయి. అవకాశం ఉన్న భక్తులు దర్శించుకునే ప్రయత్నం చేయండి. నిజంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులందరి అదృష్టం ప్రత్యంగిర సాధన, వారాహి సాధన ఇవన్నీ కూడా అందరం చేసుకునే అవకాశం కల్పించారు కుర్తాళం పీఠాధీశ్వరులు జగద్గురువులు. స్వామివారి అనుగ్రహం, ఉత్తర పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 దత్తేశ్వరానంద భారతి స్వామివారి అనుగ్రహం, ఆదిపరాశక్తి ప్రత్యంగిర పరమేశ్వరి దేవి అనుగ్రహం, శ్రీ వారాహి దేవి అనుగ్రహం, సకల దేవతల అనుగ్రహం ప్రపంచవ్యాప్తంగా మనందరికీ అందాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ యొక్క అలంకరణ చేసినటువంటి కూరగాయలన్నీ కూడా, ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కూడా రేపు ఇరవై ఒకటి జూలై రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఐదు గంటలకి భక్తులందరికీ వితరణ చేస్తాం. అవకాశం ఉన్న భక్తులు వచ్చి ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
హ్రీం సిద్ధగురో ప్రసీద హ్రీం ఓం స్వాహా స్వాహా వేదేతి. ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మాయ ధీమహి తన్నో సిద్ధగురు ప్రచోదయాత్ స్వాహా. సిద్ధగురువే తన్నో మా వర్తమేశయండి. కొంచెం అక్షంతలు తీసుకోండి, కొంచెం నీళ్ళు పోసుకోండి, ఇలా పట్టుకోండి, చెప్పండి. మయా కృత ఆచరిత సిద్ధ గురుదేవత విఘ్నేశ్వర అర్పణమస్తు. యజ్ఞేశ్వర సుప్రీణాతు. అక్షంతలో నీళ్లు పల్లెలో పెట్టండి, నమస్కారం చేయండి. ఘోర సంకల్ప సేవాజీవ సుకుటుంబస్య సుపుత్రగచ్చ సుపుత్రగచ్చ సుబంధవస్య సుబంధవస్య క్షేమస్థైర ధైర్య విజయ భయాయురారోగ్య సిద్ధ్యర్థం అఖండైశ్వర్యాభివృద్ధ్యర్థం ఆదిత్యనోగ్రహ దేవత ఆనుకూల్యతా ఫల సిద్ధ్యర్థం ఆదిత్యనోగ్రహ మధ్యే శనేశ్వర గ్రహదోష పరిహారార్థం రాహుగ్రహ దోష పరిహారార్థం కుజగ్రహ దోష పరిహారార్థం నాగదోష పరిహారార్థం కాలసర్పదోష పరిహార ద్వారా శీఘ్రమేవ ముచ్చుగండ దోష పరిహార కాలభైరవ దేవత పరిపూర్ణ కటాక్ష సిద్ధ్యర్థం కాలభైరవ దేవత మహామంత్ర హవనాది కరిష్యే. నీళ్లు ముట్టుకోండి, కుడి చేయి ఇలా పెట్టండి, కుడి చేయి కింద ఎడం చేయి ఆలోచండి. ప్రాణాన్ని విధాతనుపేతే వామాం దిగ్మం యం తం నో భం శక్షం సంహం లక్షం శ్రీ కాలభైరవ దేవతాభ్యో నమః. సంచారక్షేభ్యోస్తాదయం హాగ్రాణమాత్మాని
భక్తవాంజలాయ నమః, కైవల్య నమః, సచ్చిదానంద విగ్రహాయ నమః, జ్ఞానాయ నమః, దయాయ నమః, నందాయ నమః, బ్రహ్మద్వేష
దేవి దేవి మహాదేవి మమ ఆదిత్యాది
స్వయం గత్రాయ నమః, కరుణ్యాయ నమః, ధీరాయ నమః, వాగీశాయ నమః, సిద్ధిదాయకాయ నమః, దుర్గావిల్వప్రియాయ నమః, వ్యక్తమూర్తిమతాయ నమః, ధూతమూర్తిమతాయ నమః, శైలేంద్రనాయ నమః, సమస్త జగదాధారాయ నమః, మహాస్తాయ నమః, సర్వాత్మనే నమః, సర్వసిద్ధ
దేవి దేవి మహాశరీరే దీర్ఘకాలిక ప్రత్యంగిరే స్వాహా.
సర్వసిద్ధప్రదాయకాయ నమః, శ్రీ
మహద్రూపే పరశక్తే పరాపరే మహామాయే మహాభీమే మత్స్యత్రున్ దహ సంహర ప్రత్యంగిరే స్వాహ. మళ్ళా తీసుకోండి. హ్రీం శాం బ్రహ్మశక్తే విష్ణుశక్తే పరశక్తే పరాపరే మాయే మహాభీమే మత్స్యత్రున్ దహ సంహర శాం ప్రత్యంగిరే స్వాహ. ఆదిశక్తే మహాశక్తే మమ శత్రున్ వినశ్యతు. మహాశక్తే మమ శత్రున్ వినశ్యతు. శాం స్వాహ.
అమ్మా ఫోటోలు తీయకూడదు, ఫోటోలు తీయకూడదు.
తీసుకోండి. హ్రీం శాం
గురుగారు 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 శాకంబరి అమ్మవారి అలంకరణలో దర్శనమిస్తున్నటువంటి అమ్మవారు ప్రత్యంగిర పరమేశ్వర అమ్మవారి దేవాలయము. వివిధ కూరగాయల చేత రాష్ట్రంలో పండినటువంటి వివిధ కూరగాయల
మహాభైరవి జలజ్వల జ్వాలాముఖే కరాళవదనే ప్రత్యంగిరే
ఓం
రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి వివిధ కూరగాయలు ఈరోజు అమ్మవారిని అలంకరించినటువంటి విషయం మీరు చూస్తున్నారు. కుర్తాలపీఠం ఆర్కేపురము మహేశ్వర నియోజకవర్గంలో ఉంటుంది. మీకు గట్టిగా చెప్పాలంటే దిల్సుఖ్నగర్ కానీ నాగోల్ ప్రాంతంలో కానీ ఉన్నటువంటి దేవాలయము అంగరంగ వైభవంగా ఈరోజు మరి
అవధూతాయ విద్మహే శిరడివాసాయ ధీమహి తన్నో సాయినాథ ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే దేవి
వీలున్న వాళ్ళందరూ కూడా ఈరోజు దర్శించుకోవచ్చు అమ్మవారి శాకంబరి అలంకరణలో.
ఓం తదః నిలయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. భారతీయ విద్మహే విశ్వపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే మాతంగి దేవి
రెండు రోజుల నుంచి కూడా అమ్మవారిని అలంకరిస్తున్నటువంటి దేవాలయ కమిటీ సెక్రటరీ మునిపల్లె శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో
సర్వమంగళ అలా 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 వెళ్ళిపో.
వేద పండితుల సహకారంతో మరి వివిధ రాష్ట్రంలో దేశంలో పండినటువంటి వివిధ కూరగాయల అలంకరణ జరుగు చేత అమ్మవారిని అలంకరించినటువంటి విషయం మీరు చూడవచ్చు. శాకంబరి అవతారంలో ఈరోజు అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చబోతున్నారు.
అక్షంతలో నీళ్లు అర్జున పట్టుకోండి.
అక్షంతలు తీసుకోండి, కొంచెం నీళ్ళు పోసుకోండి, చేతికి చేయి పెట్టండి.
నారాయణ నమోస్తుతే. ఓం గరాళవదనాయ విద్మహే జ్వాలాధిపాయ ధీమహి తన్నః ప్రత్యంగిరా ప్రచోదయాత్.
చెప్పండి. మయా కృత మహాదేవిత వారాహి ప్రత్యంగిర భద్రకాళి దేవత మహామంత్ర హవనేన భగవతి సర్వాత్మక సర్వం మే యజ్ఞేశ్వర అర్పణమస్తు.
వైషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. అనివార్యవతాయ వారాహి ప్రత్యంగిర భద్రకాళీ దేవతాయ నమః. ధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి దీపాంతరం సమర్పయామి.
యజ్ఞేశ్వర సుప్రీనాథో. అక్షంతలో నీళ్లు పల్లెటూరు పెట్టండి.
పక్కన స్టాండ్ ఉంది కదా, దాని మీద పెట్టు.
మళ్ళీ అది సర్వదుష్ట ఉచ్చాటన అక్షంతలో నీళ్లు పల్లెటూరు పెట్టండి.
విద్మహే జ్వాలాధిపాయ ధీమహి తన్న ప్రత్యంగిరా ప్రచోదయాత్.
ఇలా నిలబడండి.
వైషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
నడుము కట్టుకోండి.
మహాదేవ్యాయ విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఆ చున్నీలు ముడేయండి.
పురుషాయ మహాదేవాయ ధీమహి తన్నో ప్రచోదయాత్.
మీరు కూర్చున్న భాగం పూర్తిగా వెనక్కి జరపండి.
ఓం
ఈ తెరలు అవన్నీ తీసేయండి, గ్రంథాలన్నీ ఆ పక్కన గుడ్డు అక్కడ పెట్టుకోండి.
వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
మళ్ళీ కింద పెట్టండి, కింద పెట్టండి, నడుము కట్టండి.
వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. శంకరాయ విద్మహే ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ మహాదేవాయ
శాకంబర అలంకరణలో అలంకరణ చేసినటువంటి అమ్మవారిని చూసుకోవచ్చు మీరు.
ప్రచోదయాత్. బ్రహ్మాండవాహ దేహాయ నాగరాజాయ నమః.
స్థానంలో వారాహి మాత దేవాలయము, వారాహి పీఠం మీరు మీరు చూస్తున్నారు.
ప్రచోదయాత్. దత్తాత్రేయాయ విద్మహే త్రిభుక్తాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి భువనేశ్వరి నమోస్తుతే. మహాదేవాయ నమః ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై విద్మహే విష్ణుపత్న్యై ధీమహి తన్నో దేవి మాతంగీ దేవి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే దేవి మహాదేవి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి కాళీ దేవి నమోస్తుతే.
సాయుధాయై కంబీజ గ్లౌం బీజ అధిష్టాత్రియై ప్రత్యంగిరా భద్రకాళి దేవతాయై మహాహుతిం ప్రియంగ సమర్పయామి నమః స్వాహా.
సర్వమంగళ మాంగళ్యే
వారాహి ప్రత్యంగిరా జగద్దేవతాయ నమః. పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అదహ్యం సత్యామేవ తిష్టతి సర్వధానాద్యోత్తం
ఓం గరాళవదనాయ విద్మహే జ్వాలాదిక్పాయ ధీమహి తన్నః ప్రత్యంగిరా ప్రచోదయాత్.
హూయతే ఉదస్య వాయే మహేశः భాగం లోకే కిన్న ఆనాపతిష్ఠితः జుహోతి తేజోవాహాద్యం తేజో భవాన్ దాదాతి తేజో తేజో గావామి తేజో దేవావరుంధే స్వాహా.
మేషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. పరివారదేవతాయై వారాహి మహాప్రత్యంగిర భద్రకాళీ దేవతాయై నమః. ఆనందమంగళదివ్య నీరాజనం దర్శయామి.
వారాహి ప్రత్యంగిర భద్రకాళి దేవతాయే స్వాహా.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
అయ్యా గోతుల చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేయండి.
శ్రీ మాతా మహారాజ్ఞికి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి
జై. జై. జై.
స్వప్ననాశనే కాండాత్ కాండాత్ బలహస్తే బలఘ బలఘ పరే దేవానాదో
అశ్వక్రాంతే రథక్రాంతే విశ్వక్రాంతే వసుంధరా
శిరసా ధారయిష్యామి రక్షస్వాం పదే పదే. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తత్పురుషాయ విద్మపత్ని చ ధీమహి
ప్రచోదయాత్. తన్నానందే ప్రచోదయాత్. భవానీ ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి భుజంగాయ విద్మహే చక్రశ్రవణాయ పరాత్మజాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి
ప్రచోదయాత్. ప్రచోదయాత్. శాస్తా ప్రచోదయాత్.
సాయినాథాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి
ధర్మాసాయినాథ ప్రచోదయాత్.
దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి పరాత్మజాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి
ప్రచోదయాత్. హనుమాన్ ప్రచోదయాత్. శాస్తా ప్రచోదయాత్. అనాకాలభైరవ ప్రచోదయాత్.
మహిషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి
వారాహి ప్రచోదయాత్.
ప్రత్యంగిరాయ విద్మహే శత్రుసంవిన్యై ధీమహి
తన్నో బ్రాహ్మే ప్రచోదయాత్.
పరాత్మజాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ పరివార దేవతా చకితవారాహి మహాప్రత్యంగిర భద్రకాళ దేవతా ప్రీత్యర్థం సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం
శాస్తా ప్రచోదయాత్. శివమే సదా శివ.
మహామంత్రపూర్వక సిద్ధగురు దేవత మహామంత్ర సహిత కాలభైరవ దేవత మహామంత్ర సహిత బగలాముఖీ దేవత
సమర్పయామి. అంతా కూడా ప్రదక్షిణం చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రస్కందే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలి అన్యథా శరణన్నాస్తే తమేవ శరణం మమ.
మహామంత్ర సహిత వారాహి ప్రత్యంగిరా భద్రకాళి దేవత మహామంత్ర పవనేన భగవాన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పరాత్పరి రక్ష రక్షో మహేశ్వరాః. పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళ దేవతా ప్రీత్యర్థం ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. ఛత్రమాచ్ఛాదయామి. చామరౌ
ఓం వాచాస్తేయం యజమానోసౌ
ఆయిరాశాస్తే సప్రజాస్తమాశాస్తే సదా తమనస్యామాశాస్తే ఉత్తరాన్ దేవ నిత్యామాశాస్తే
చేతులు పెట్టమాకండి.
భూయో విశ్వరణమాశాస్తే
భూయాః విస్మరణమాశాస్తే దివ్యంతమాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాత్తదుధ్యాద్ తదస్మై దేవారాసంత తదగ్నిర్దేవో దేవేభ్యో మనతే వయమగ్నేర్మానుషాః ఇష్టం చ వీతం చ ఉభే చ నాద్యా వా పృథివీ అగమ్మదస్మాదాత్ ఇహ గతిర్వామస్యేదం చ నమో దేవేభ్యః శన్నా మిత్రస్యం వరుణః శన్నా భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
కొబ్బరికాయ కొట్టండి, నీళ్ళు వేయండి. ఆ నీళ్ళు
నమో బ్రహ్మణే నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అనంతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పరివార దేవతా సమేత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళ దేవతా ప్రీత్యం చామర సేవాం సమర్పయామి.
భద్రకాళదేవతా ప్రీత్యర్థం సమరసేవాం సమర్పయామి మరం వీజయామి.
చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సింహానారోహయామి.
అయ్యా అక్షంతలు కింద పెట్టండి, మీ దగ్గర పెట్టండి, మీ చేతిలో పట్టుకోండి.
సమస్తరాజోపచార దేవోపచార భక్త్యుపచార శక్త్యుపచార సర్వ ఉపచార పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోత్యా తపః పూజా క్రియాజుః జ్ఞానం సంపూర్ణతాం యాతి సత్యో వందే పరాత్పరే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే. యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనేన ప్రాతఃకాల అభిషేకార్చనేన భగవాన్ భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీణాదో. కాలే వర్షతి పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోऽయం శోభరహితః సజ్జనాः సంతు నిర్భయాः అభద్రామజ్జనः సంతో వజ్జనः సంతు మోజ్జనः అదనాः సదనాः సంతో జీవంతు శరదాం శతం. తస్య ప్రజాభ్యः పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషాः. గోబ్రాహ్మణేభ్యः శుభమస్తు నిత్యం. లోకాः సమస్తాः సుఖినో భవంతు. సర్వే జనాः సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. సంత్రాశించ మహిషా ప్రజామాయుర్ధనం చ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.
జై శాంభవి జగదంబ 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 ఈశ్వరి.
జై శాంభవి.
కదా.
కాకరకాయ, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, క్యారెట్, దొండకాయ, బెండకాయ, కాకరకాయ, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, క్యారెట్, దొండకాయ, బెండకాయ, కాకరకాయ, నల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, క్యారెట్.
కొంచెం ఇట్లా తిరగండి మేడం, కొంచెం.
What is that material?
తేజ ప్రత్యంగిరా పంచవయసరికృణితారం కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిర ప్రచోదయాత్. మహిషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. పరివార దేవతా సహిత వారాహి ప్రత్యంగిరా.
క్రూరాం కృత్యాం మధువా వాం బ్రహ్మణాపన్యమృత్మః ప్రత్యకర్తారముచ్యతు కేశన్వతిం పర్ణవతిం రూపాం భయంకరీం యప్రాహినో జిరాజత్వం వితంత్వం జ్యోతియాసుభిः జ్ఞానదిశ్యాన వాచ ప్రచోదమకాయిని సమే వేదో నివృత్యోష మాత్మన్ రుచో అనాగతః అవివర్తస్య కర్తారం యరస్తాత్మాభిరోధిత ఆయురస్య నిగుణ స్వప్రదాంత పురుషాధిని పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం కర్పూర ఆనంద మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై శ్రీ వారాహి ప్రత్యంగిర మాతా మహారాజ్ఞి की జై. జై శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి జై. జై శ్రీ సత్యేశ్వరానంద భారతి మహాస్వామి వారికి జై.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయక చింతామణి భారతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటదాయిని దేవత స్తూయమాన వైభవ భండాసురవధోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర చక్రారూఢ మంత్రిణి పరిసేవిత కిరిచక్రారూఢ దండనాథ పురస్కృత శక్తి విక్రమర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సంస్థిత భండపుత్ర వధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట ధరణి వర్ణాశ్రమ విధాయిని విజానారూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద శృతి శ్రీమంత సింధూరీకృత పాదాబ్జ సకలాగమ సందోహ శుద్ధి సంపురమోక్షిత పురుషార్థప్రదా పూర్ణ భోగిని భోగేశ్వరి అంబికానాథ విదర హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప హరిద్రానైక రసిక హాకిని రూపధారిణి సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధర విశ్వసంస్థ సర్వతోముఖి సర్వోగ్రహ ప్రీతచిత్త యాకిన్యంబా స్వరూపిణి స్వాహ శృతి స్మృతిరణత్తమ పుణ్యకీర్తి పరానిష్ట ప్రజ్ఞాన ఘనరూపిణి మాతృపానాల సమర్థ విలోలిత మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య శివలింగం దేవగణార్చిత సేవితలింగం భావలింగం దినకర కోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వకారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం లింగం తత్ప్రణమామి సదా వ్యాధయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. మహాన్కోటిభాస్వరం భవాబ్దితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనాక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం శూలకంఠపాశకంఠపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయాండవం ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తివిగ్రహం భక్తవత్సలం స్వనిగ్రహం మనోజ్ఞహేమ కింకిణీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం ధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం సర్వవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టం అష్టసిద్ధికాలభైరవాంఘ్రి సన్నిధిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
చిన్నారి బాల త్రిపుర శ్రావణ మాసమునందు వరలక్ష్మి గారావే శరకృతో నారి బాల త్రిపుర.
శంభురణి మానినియో పువ్వుని మంగళం శంభురణి మానినియో పువ్వుని బృంద సుతల వేడివమా పుత్తడి బంగారు బొమ్మ.
సౌజన్యనామధేయస్య కార్తికేయ నామధేయస్య వికాస్ నామధేయ సకల వచ్చేసేయండి. అమ్మ గోత్రం చెప్పండి. రౌండ్ గోత్రవాస్య కృష్ణమూర్తి నామధేయస్య సుభలక్ష్మణామధేయస్య హర్షవర్ధన శంకర యజమానస్య ఎలా వచ్చేసేయండి. గోత్రం చెప్పండి. రమ్యనామధేయస్య ఏకలేశ నామధేయస్య లక్ష్మీనాథ శంకర యజమానస్య మౌద్గల్య గోత్రవాస్య రామరణామధేయస్య కనక శ్వేతానామధేయస్య యజమానస్య గార్గేశ్వరవాస్య సుబ్రహ్మణ్యనామధేయ సకుటుంబానాం లోహితగోత్రవాస్య నామధేయస్య రోగముగ్రం వాంతి ద్వారావత్తర్వసనీరమన్యావతాతి తోరం ఖడ్గం వహంతి రజకరేగుడే భక్తరక్షంగిర ప్రత్యంగిర సంక్షోభయతు దేవవితారం పరివార దేవతా సహిత వారాహి మాతృ భద్రకదేవతా వీతదం నీరాజనం దర్శయామి శుద్ధాచమనం సమర్పయామి.
ఓం తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. ఓం కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి. ఓం ఐషవాహనాయ విద్మహే దండహస్తాయ ధీమహి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి. ఓం భుజంగాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి. ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి. ఓం హరాత్మయాయ విద్మహే హరిపుత్రాయ ధీమహి. ఓం అవధూతాయ విద్మహే జలనివాసాయ ధీమహి. ఓం దత్తాత్రేయాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి. ఓం రాధాభక్తాయ విద్మహే కాళీ సిద్ధాయ ధీమహి.
సిద్ధేశ్వర ప్రచోదయాత్.
ఐం వాగీశ్వరీ చ విద్మహే క్లీం కామేశ్వరీ చ ధీమహి.
శక్తి ప్రచోదయాత్.
ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మాధిపో విష్ణునాధిపో పరివార దేవతా సీత వారాహి మహావిచంగిర భద్రకాళి దేవతా ప్రీత్యర్థం సువర్ణ దివ్య మంత్ర
పుష్పాంజలిం సమర్పయామి.
ఆత్మరక్ష నమస్కారాన్ సమర్పయామి.
పూజాం చ కరిష్యే.
ఛత్రమాఖ్యాతయామి.
చామరం
ఆస్తేయం నిర్వాణోసౌ
ఆయురాశాస్తే
సుప్రజాస్వమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాంతే వైద్యామాశాస్తే హరిశ్రవణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియభాషాస్తే యతనేన హవిషాశాస్తే తదస్యాతదద్యాత్ తదస్మై దేవాలాసంతాం తదగ్నిర్దేవో దేవేభ్యో వదతే
భూయో
వయమగ్నేర్మానుషాः
ఇష్టం చ వీర్యం చ గృహే చ లాభ్యావాం పృథివీ అగర్భరత్పాదాం
జగన్మామస్యేదం చ నమో దేవేభ్యః శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే నమస్తే వాయో.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి రథం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్భక్తారమవతు అవతమాన్
అవతభక్తారం.
ఓం శాంతి శాంతి శాంతి.
పరివారదేవతా సీతవారాహి మహావిచంగిర భద్రకాళి ప్రీత్యర్థం చామరసేవాం సమర్పయామి. చామరం పీఠయామి. వీరదేయామి సింహానారోహయామి. సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దేవ్యోపచార పూజాం సమర్పయామి.
యస్య కృత్యా జనామశ్చ పూజా క్రియాదిషు నూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే పరాత్పరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనే ధ్యానావాహనాది పాధ్యానక భగవతీ సర్వాత్మకః సర్వం శ్రీ పరివార దేవతా సహిత వారాహి మహాప్రత్యంగిరా భద్రకాళి దేవత పాదారవిందార్పణమస్తు. సుప్రీత సుప్రసన్నా వరదా భవతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వర సుప్రీనాథో. కాలే వర్షపర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం భరితః సజ్జనాः సంత నిర్భయాः అభద్రావృత్తినశ్యంతో వృత్తినశ్యంతవర్తినः అదనాస్తదరాసంతో జీవంతు సర్వాంతకం
పృథివీ సస్యశాలిని దేశోయక్షోభరితः అభద్రాణి అదన
నమస్తే ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహి గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాः గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా
లోకాः సమస్తాः సుఖినో భవంతు. సర్వే జనాः సుఖినో భవంతు.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సమస్త సన్మంగళాని భవంతు. సంత్వాశించ మేషాం ప్రియామాయుధనం చ.
మేషాం ప్రజామాయుధనం చ.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
హరి ఓం తత్సత్.
ఓం తత్సత్.
జై శాంభవి
జై శాంభవి
అన్నయ్య
జగదంబ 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 ఈశ్వరి.
జగదంబ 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 ఈశ్వరి.
అయ్యా, ఆ ముక్కు పెట్టిన దానికి.